భగవంతుడి స్వభావము. భగవంతుడు కల్పవృక్షము వంటివాడు. ఒకసారి దక్షిణేశ్వరాలయ నటమందిరంలో విద్యాసుందర్ అనే నాటకము వేశారు. శ్రీరామకృష్ణులు దాన్ని చూశారు. మరునాడు ఆ నాటకంలో వేషం వేసినవాడు ఒకడు శ్రీరామకృష్ణులను దర్శించడానికి వచ్చాడు. యవ్వనంలో ఉన్న ఆ యువకుడు ఆ నాటకంలో విద్య అనే వేషము వేశాడు. గురుదేవులు అతని నటనను చాలా మెచ్చుకున్నారు. అప్పటికి ఆ యువకుడికి పెళ్లి అవడమే కాక ఒక బిడ్డ పుట్టి చనిపోయింది కూడా. ఆ తరువాత ఇంకొక బిడ్డ కలిగింది. ఈ విషయం తెలిసిన తరువాత గురుదేవులు విషయభోగాలు అనిత్యమని వివరిస్తూ అతడితో చాలాసేపు సంభాషించారు. భోగం ఉన్నంతవరకు యోగం ఉండదు. డబ్బు అనేది అన్నదమ్ములలో కూడా పోట్లాటలకు దారితీస్తుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమతో మెలుగుతున్న కుక్కలు చూడు, ఒక ఎంగిలి విస్తరి పడగానే కొట్లాడుకుంటాయి. ఎప్పుడైతే భోగం వదిలిపోతుందో అప్పుడే శాంతి వస్తుంది. ఒక కథ చెబుతా విను అంటూ గురుదేవులు ఈ విధంగా ఒక కథను చెప్పారు. ఒక బాటసారి ఎండలో నడిచిపోతున్నాడు. ఎంతో దూరం నడిచాడు. కానీ చేరవలసిన ఊరు ఇంకా రాలేదు. ఇంతలో దూరాన ఒక చెట్టు కనిపించింది. ఆ బాటసారి అక్కడికి పరుగెత్తి ఆయాసపడుతూ దాని నీడలో నిలబడ్డాడు. అప్పటికే బాగా అలసి ఉండడం వల్ల, ఎండ వల్ల అతనికి దాహం వేసింది. నీళ్లు ఎక్కడైనా దొరికితే బాగుండునే అనే ఆలోచన కలిగింది. అలా అనుకున్నాడో లేదో తక్షణమే అతడి ఎదుట చల్లని నీళ్ల పాత్ర ఒకటి ప్రత్యక్షమైంది. ఆ నీళ్లు తాగగానే వానికి ఆకలి వేసింది. అన్నం తినాలనే కోరిక మనసులో కలిగింది. తలచిందే తడవుగా రకరకాల పిండి వంటలతో రుచికరమైన భోజనం ఎదుట కనబడింది. కడుపు నిండా తినేసరికి భుక్తాయాసం కలిగి పడుకుందామనుకున్నాడు. వెంటనే మెత్తని చక్కని పాన్పు కళ్ళ ఎదుట తారసిల్లింది. అతను దానిమీద అటూ ఇటూ దొర్లుతూ ఆ రోజు జరిగిన విచిత్రమైన సంగతుల్ని నెమరు వేస్తున్నాడు. నేను ఏది కోరుకుంటే అది కళ్ళ ముందు ప్రత్యక్షమవుతున్నదే. చూస్తే ఇదేదో వింతగా ఉంది. ఇలాగే ఏదైనా పులి వచ్చి నన్ను మింగదు గదా అనుకున్నాడు. ఇంకేముంది, గాండ్రుమంటూ ఒక పెద్ద పులి వచ్చి అతడి గొంతు కొరికి చంపేసింది. చూశావా, ఆ చెట్టు మరేమిటో కాదు, అదే కల్పవృక్షము. కల్పవృక్షం ఏది కోరితే అదే ఇస్తుంది. అలాగే భగవంతుడు కూడా కల్పవృక్షం వంటివాడు. ఆ కల్పవృక్షం నీడలో నిలబడి ఏది కోరితే అది తప్పకుండా సిద్ధిస్తుంది.
ఈ కథ వింటున్న ఆ నటుడు, మహాప్రభు, భోగాన్ని గురించి మీరు చెప్పినదంతా పరమసత్యం. భగవంతుణ్ణి భోగాలు కావాలని ప్రార్థిస్తే చివరకు మిగిలేది అనర్థమే. మనస్సులోకి అనేక ఆలోచనలు, కోరికలు వస్తుంటాయి. అవన్నీ మంచివి కావు కదా. భగవంతుడు కల్పవృక్షం వంటివాడు. మీరు చెప్పిన కథలోలాగా పెద్ద పులి వస్తుందేమో అనుకుంటే నిజంగానే పులి వచ్చి అతన్ని మింగివేసింది అన్నాడు. వెంటనే గురుదేవులు, నిజమే, భోగభాగ్యాలు కావాలని కోరితే వాటి వెనుకనే పెద్ద పులి కూడా వస్తుందన్న విషయము ఎల్లప్పుడూ జ్ఞాపకం పెట్టుకో. నేను నీకు అంతకంటే ఏమి చెప్పేది? భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తే ఆయన నీకు సాక్షాత్కరిస్తాడు అని బోధించారు. ఈ విషయాన్నే గురుదేవులు శశిధర పండితుడికి, నందబోసు అనే ఒక సంపన్న గృహస్థుడికి కూడా చెప్పారు. జ్ఞానులు ముక్తి కావాలని, భక్తులు భక్తి కావాలని, ఏమాత్రమైన ఫలాపేక్ష లేనటువంటి ప్రేమ కావాలని కోరుకుంటారు గాని అర్థకామాలు కావాలని ఎప్పుడూ కోరుకోరు అని వారితో చెప్పారు.